అమృతాహారపు లోగిలి గ్రామ భారతికి పునఃస్వాగతం. వంటిల్లే వైద్యశాల, కిచెన్ is a laboratory అని చెప్పారు కదా మన పెద్దలు. పసుపు పొడి నుండి తయారైన కుంకుమకు, రసాయనాల నుండి తయారైన కుంకుమకు ఉన్న వ్యత్యాసం ఈరోజు మన వంటగదిలో పరిశీలించుకుందాం. ఈ పసుపు పొడి అరకు గిరిజన రైతుల దగ్గర నుండి సేకరించిన పసుపు కొమ్ముల నుండి మనమే స్వయంగా తయారు చేసుకునే పసుపు పొడి. ఇలాంటి పసుపు నుంచి తయారైన కుంకుమ ఇది. ఇకపోతే ఇది జనరల్ మార్కెట్లో నుంచి కొనుగోలు చేసిన కుంకుమ. పసుపు నుండి తయారు చేసిన కుంకుమ పొడిని నీళ్ళల్లో వేసినప్పుడు కిందికి అడుగుకి చేరుకుంది. రసాయనాలతో తయారైన కుంకుమ పొడిని నీళ్ళల్లో కలిపినప్పుడు సులభంగా కలవకుండా నీటిపైన అలాగే తేలాడుతూ కనిపించింది. దీని అర్థం రసాయనాలతో తయారైన కుంకుమ భూమిలో అంత త్వరగా కలవదు. సహజ వ్యవసాయంలో పండించిన పసుపు నుండి తయారైన కుంకుమ వెంటనే నీళ్ళల్లో అడుగుకి చేరింది.
కరిగింది, కానీ అడుగుకి చేరలేదు.
రెండో పరిశీలన, రసాయనాలతో తయారైన కుంకుమ ఉపయోగించినప్పుడు స్కిన్ మీద దాని కలర్ ఎక్కువ శాతం అంటుకుపోయింది.
చేతికి రంగు చూసారా ఎలా అయిందో.
అదే పసుపు నుండి తయారైన కుంకుమను ఉపయోగించినప్పుడు శరీరం మీద ఎలాంటి మరకలు గమనించలేదు. ఎక్కువ మంది వినియోగదారులు నన్ను స్టోర్లో అడుగుతుంటారు, పసుపు రాసుకుంటే కాళ్ళు దురదలు వస్తున్నాయని మేము రాసుకోవడమే మానేశాము అని చెప్తుంటారు. దానికి కారణం పసుపు శరీరానికి గిట్టకపోవడం కాదు, పసుపులో నూతనంగా కలిపిన రసాయనాలు గిట్టకపోవడం. సహజంగా మానవ శరీరతత్వం ఏంటంటే అసహజమైన ఉత్పత్తులను దగ్గరకు రానివ్వకుండా తనని తను కాపాడుకోవడం శరీర ధర్మం. గ్రామ భారతిలో మూడు రకాల పసుపులు అందుబాటులో ఉన్నవి. ఒకటి అరకు గిరిజన రైతుల దగ్గర నుండి సేకరించింది, కొన్ని దశాబ్దాల నుండి సహజంగా పండుతున్న పసుపు విత్తనం. రెండవది గోపీనాథ్ రెడ్డి గారు అనే రైతు పదమూడు సంవత్సరాల నుండి సుగంధ విత్తనాన్ని రీసోయింగ్ చేస్తూ ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిస్తున్నారు. సుభాష్ పాలేకర్ గారు ప్రకృతి వ్యవసాయ పాఠాల్లో వివరిస్తారు, ఆరు సంవత్సరాల పాటు హైబ్రిడ్ సీడ్నైనా తీసుకొని ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించడం వలన ఆ విత్తనానికి దేశవాళీ విత్తనంలో ఉండే సహజ లక్షణాలు వస్తాయి అని.
మూడవ రకం దుగ్గిరాలలో ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించిన కస్తూరి పసుపు. ఈ రకం పసుపుని ప్రత్యేకంగా స్త్రీలు ముఖానికి సౌందర్య సాధనంగా ఉపయోగపడుతుంది. ఈ మూడు రకాలు మనగ్రామభారతి రంగారాయుడు చెరువు దగ్గర ఒంగోలులో ఉన్న స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిన ఉత్పత్తుల్లో సర్టిఫికెట్ లేకుండానే నాణ్యతని గమనించగలిగిన పదార్థాల్లో ప్రథమ స్థానంలో పసుపు ఉంటుంది. ప్యాకెట్ ఓపెన్ చేసి చూడగానే వాసన అద్భుతంగా ఉంటుంది. కూరల్లో కొంచెం వేస్తేనే సరిపోతుంది అని వందల మంది వినియోగదారులు మెచ్చుకోవడం రోజు చూస్తుంటాము. పది సంవత్సరాల క్రితం మేము స్టోర్ స్టార్ట్ చేసినప్పుడు ప్యాకింగ్ గొప్పగా లేని సమయంలో ఈ పసుపు పదిహేను రోజులైన తర్వాత ప్యాకెట్ అంతా జిడ్డు జిడ్డుగా తయారయ్యేది. ఎందుకు ఇలా అవుతుంది అని మేము తెలుసుకున్నప్పుడు పసుపులో సహజంగా ఉండే ఆయిల్ వలన ప్యాకెట్లు జిడ్డు జిడ్డుగా తయారవుతున్నాయి. ఇది సహజ ఉత్పత్తి కాబట్టి ఇందులో సహజంగానే ఇలాంటి క్వాలిటీస్ అధికంగా ఉంటాయి అని చెప్పారు. ఒకసారి మన స్టోర్కి న్యూఢిల్లీ, నోయిడా నుండి వజ్రాల వ్యాపారి వచ్చారు. ఆయన ఏపీకి ప్రకృతి వ్యవసాయాన్ని, భూముల్ని పరిశీలించడానికి మరియు కొన్ని ఆర్గానిక్ స్టోర్స్ని విజిట్ చేయడానికి వచ్చారు. ఆయన మన దగ్గర పసుపు కొనుగోలు చేశారు. వాళ్ళకి ఆ క్వాలిటీ చాలా చాలా నచ్చి ఇప్పుడు ప్రస్తుతం ఆయన ప్రతి సంవత్సరం దీపావళికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు కదా బంధువులకి, అందులో మన పసుపుని యాడ్ చేస్తున్నారు. అట్లనే జర్మనీలో ఉన్న తన ఫ్రెండ్స్కి గిఫ్ట్ చేయడం వల్ల వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే పసుపు అడుగుతున్నారు అని పసుపుని డైరెక్ట్గా మీరే జర్మనీ పంపించమని చెప్పారు. అలాగే న్యూఢిల్లీలో ఈ ప్రోడక్ట్స్తో ఒక స్టోర్ ఓపెన్ చేద్దాము అని చెప్పి ఆయన చాలా ప్రోత్సహిస్తున్నారు కూడా. అలాగే పట్టణంలో ఉండే స్త్రీలు తమ కిట్టి పార్టీల్లో రిటర్న్ గిఫ్ట్గా కూడా ఈ పసుపు ప్యాకెట్లని ఇస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రం నుండి అమెరికా వెళ్ళే సందర్శకులు చాలా ఎక్కువగా ఉంటున్న ఈ కాలంలో వాళ్ళు ఖచ్చితంగా మన స్టోర్ని విజిట్ చేసి ఈ పసుపు పొడిని మరియు కూర కారం ప్యాకెట్ని కొనుగోలు చేస్తున్నారు. ఇది చాలా ఆశాజనకంగా ఉంది. అయితే కొందరు వినియోగదారులు మీ పసుపు బాగుంది కానీ బయట పసుపు అంత స్మూత్గా లేదు, బరకగా ఉంటుంది అని చెప్తున్నారు. పర్టికులర్గా గడపకి రాసినప్పుడు అని చెప్తున్నారు. దానికి కారణం ప్రాసెసింగ్లో మనము హ్యూజ్ క్వాంటిటీస్ పెద్ద మిషన్స్లో వేయించినప్పుడే ఆ రకమైన నాణ్యత పసుపు పసుపు పొడికి వస్తుంది. కానీ మనం తక్కువ క్వాంటిటీసు చిన్న మిషన్లో కెమికల్ పదార్థానికి తగలకుండా విడిగా పొడి చేపిస్తాం కాబట్టి కొంచెం బరకగానే వస్తుంది. పసుపు సాగు విధానంలో వచ్చిన మార్పు ప్రాసెసింగ్లో కూడా రావాలి అంటే ఇలాంటి సహజమైన ఉత్పత్తుల్ని ఆదరించే మనసు వినియోగదారుల్లో విరివిగా పెరిగినప్పుడు మాత్రం ఈ ఉత్పత్తులకు అధికమైన డిమాండ్ వచ్చినప్పుడు ప్రొడక్షన్ పెరిగి ప్రాసెసింగ్లో కూడా క్వాలిటీ పెరుగుతుంది. కాబట్టి ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిద్దాం. ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు ఆర్థికంగా వెంట ఉండి గౌరవిద్దాం. రాబోయే కృష్ణాష్టమి, వినాయక చవితి, దేవీ నవరాత్రులు, వివిధ పండుగలలో కేవలం ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల్ని మాత్రమే వినియోగిద్దాం. ఇంత మంచి క్వాలిటీస్ ఉన్న పసుపు పొడులలో ఈ రకాలు మరియు ఇతర ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు, దేశవాళీ బియ్యము, కారం పొడులు, చెక్కగానుగ నూనెలు, చెక్కగానుగ నూనెలతో తయారైన పచ్చళ్ళు, కారపొళ్ళు, ఇలా మీకు ఏ ఉత్పత్తి అవసరమైనా కానీ Gramabharati nine four nine double four two nine five eight four ఒంగోలుకు వాట్సాప్ ద్వారా సంప్రదించండి. ఆర్టీసీ కార్గో సర్వీస్ లేదా పోస్టల్ హోమ్ డెలివరీ ద్వారా ఉత్పత్తులను మీకు హోమ్ డెలివరీ చేయబడును. ధన్యవాదములు.